బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి. నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డిని ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎన్డీసీసీబీఏ వారు భారీ కేక్ కట్ చేసి పుష్పగుచ్చమిచ్చి శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం బ్యాంక్ చైర్మన్ ధనంజయ రెడ్డి మాట్లాడుతూ, గత సంవత్సరం అందరూ బాధ్యతలతో పనిచేసి బ్యాంక్ అభివృద్ధికి పాటుపడడంతో బ్యాంక్ లాభాల బాటలో నడిచినందున ఎంప్లాయీస్ అందరికీ బోనస్ గా పదిహేను రోజుల వేతనం మంజూరు చేయడం జరిగిందని వారన్నారు. ఎంప్లాయీస్ అందరూ కష్టపడి జరుగుతున్న సంవత్సరంలో కూడా సహకార బ్యాంకును మునుపటి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ లాభాలు తీసుకుని రావాలని, అలాగే ముప్పై రోజుల వేతనాన్ని బోనస్ గా పొందాలని బ్యాంక్ ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సీఈఓ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా నాయకులు కుమార్ పాల్, వెంకటేశ్వరరాజు, మహేష్, మీర్ కాసిం వలీ, రియాజ్, సుష్మారెడ్డి, హరి, గురునాథం, శ్రీహరి, గౌస్ పాషా, కృష్ణయ్య, షులమ్మిది, రామ్సాయి, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు లోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి పదహైదు రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి పదహైదు రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధే మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి పదహైదు రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి ముప్పై రోజులకు తీసుకోవాలన్నదే నా కోరిక. కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి, మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.